రావుల రామ్నాథ్ గారు, మరి సీనియర్ నాయకులు రాజు గారు, మరి విలాస్ గారు, మరి గోపాల్ రెడ్డి గారు, సాగర్ రెడ్డి ఎంపీటీసీ గారు, లక్ష్మణ్ గారు, రామకిషన్ రెడ్డి గారు, పోతన్న గారు, రాజు గారు, మోహన్ గారు, దయాకర్, మరి ఎల్లయ్య గారు, సారీ గారు, నాతో ఉన్నటువంటి మిత్రులు, అదే మాదిరిగా సారంగపూర్ ఎంపీటీసీ గారు, మరి బోరిగం ఎంపీటీసీ గారు, మరి ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నరేష్ గారు, పోతన్న గారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, మరి ఎన్నో మండలాల నుంచి, ఎన్నో గ్రామాల నుంచి యువకులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకొని ఈ ఉత్సవంలో పాల్గొని ఈ కబడ్డీ పోటీల్లో పెద్ద ఎత్తున ఈ జాతర సందర్భంగా జరుపుకున్నటువంటి ఈ ఆటల పోటీలకు కూడా నేను మీ అందరికీ కూడా అభినందిస్తా ఉన్నాను. మరి ఇప్పుడే కమిటీ సభ్యులు చెప్పారు, ప్రతిసారి కబడ్డీ ఆడేటప్పుడు దెబ్బలు తగులుతున్నాయి, దానికి మ్యాట్ కావాలని చెప్పి దాదాపు 3,50,000 రూపాయలతోటి మ్యాట్ కొనుగోలు చేయడం అనేది నిజంగా అభినందనీయమని తెలియజేస్తా ఉన్నాను. మరి ఖచ్చితంగా ఇప్పుడే నేను మా డిప్యూటీ గారితో మాట్లాడినాను. ఈ జాతరకి పర్మనెంట్ గా మనకు ఒక 10 నుంచి 15 లక్షల రూపాయలతోటి ఇవన్నీ కూడా స్పోర్ట్స్ సముదాయాన్ని నిర్మాణం చేసుకుంటే మరి ఫ్యూచర్లో మనకు ఇబ్బంది లేకుండా ఉండాలని చెప్పేసి దాని విషయంలో కూడా నేను ఇప్పుడే మాట్లాడడం జరిగింది. అదే మాదిరిగా పొట్టియ గ్రామం ఎప్పుడు కూడా నాకు అండగా ఉన్నది, నాకు అండగా నిలబడ్డది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి తండా, ప్రతి గూడెం కూడా నా వెంట ఉన్నది. నా కష్ట సుఖాలలో మీరందరూ ఉన్నారు కాబట్టి మరి దాదాపుగా మనం గెలిచిన తర్వాత 70 కోట్ల రూపాయలతోటి రోడ్ల నిర్మాణాలు మనము మంజూరు చేసుకున్నాం. అంతేకాదు, ఇప్పుడున్నటువంటి ప్రతి గ్రామానికి 5 లక్షల రూపాయల సీసీ రోడ్లతో పాటు మరి సారంగపూర్ మండలంలో దాదాపు 70 కోట్లతోటి అన్ని తండాలకు బీటీ రోడ్ల నిర్మాణాన్ని కూడా మంజూరు చేసుకున్నాం. పనులు నడుస్తా ఉన్నాయి. మొన్ననే బోరింగ్ తండా కానీ, అదే మాదిరిగా మావీర్ తండా కానీ, ఇవన్నిటికీ కూడా రోడ్లు మొన్ననే కొబ్బరికాయ కొట్టి పనులు మొదలు పెట్టించుకున్నాం. ప్రతి తండాకి ఖచ్చితంగా రోడ్లు డాంబర్ రోడ్డు ఉండాలని, వారికి ఇబ్బంది ఉండొద్దని ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రతి తండాకి, ప్రతి గూడానికి కూడా ఖచ్చితంగా రోడ్లు మంజూరు చేపిస్తారని కూడా నేను మరొకసారి మీకు తెలియజేస్తా ఉన్నాను. దుప్పియ తండా నుంచి కౌట్ల బి 14 కిలోమీటర్లు దాదాపు 11 కోట్ల 58 లక్షలు కూడా మనం మంజూరు చేసుకున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇప్పచల్మ వరకు కూడా ఈ రోడ్డు మరి మంజూరు చేసుకున్నాం. అవి కూడా ఫారెస్ట్ క్లియరెన్స్ కోసం వెయిట్ చేస్తా ఉన్నారు. ఖచ్చితంగా అది కూడా నేను పూర్తి చేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇక్కడ చెక్ డ్యామ్ కోసం కూడా 1,50,00,000 రూపాయలతోటి మొన్ననే మంజూరు చేసుకున్నాం. మరి అది కూడా పనులు మొదలు పెడతామని తెలియజేస్తా ఉన్నాం. ఏది ఏమన్నా ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి గిరిజన తండా కోసం ఖచ్చితంగా మీకు రావాల్సిన నిధులు పోరాటం చేసైనా సరే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి కోసం నేను కృషి చేస్తానని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇప్పుడే ఇనేష్ గారు రెండు విషయాలు చెప్పిండ్రు. ఇక్కడికి వచ్చినటువంటి మీ సబ్ స్టేషన్ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ నుంచి తరలిపోదు. దానికోసం 10 లక్షల రూపాయలు మొన్న వచ్చినప్పుడు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు. వెంటనే 10 లక్షల రూపాయలు మంజూరు ఇచ్చినా వారం రోజులు పనులు మొదలు పెట్టిస్తాను తెలియజేస్తా ఉన్నాను. అక్కడ మీరు ఎంత ఎత్తు కావాలనో లేపుకోండి, అక్కడ గద్దె కడతారా కట్టండి. 10 లక్షలు సరిపోకుంటే నా స్పెషల్ ఫండ్స్ లోకి వెళ్ళి కూడా ఇంకొక 5 లక్షలు అడిషనల్ గా ఇస్తా, 15 లక్షలైనా పెట్టండి. మీరు ఎట్టి పరిస్థితుల్లో ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ మనం నిర్మాణం చేసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో ట్రాన్స్ఫార్మర్ ఇక్కడ సబ్ స్టేషన్ ఇక్కడ నుంచి పంపించే సమస్య లేదు. ఈ ప్రాంతంలో ఒక సబ్ స్టేషన్ అవసరం ఉన్నది. ఎందుకంటే గిరిజనులు కష్టపడి పంట పండిస్తున్నారు. వారందరికీ కూడా ఏ రోజు కూడా మరి కరెంటు ఇబ్బందులు ఉండొద్దు, కరెంటు ఫ్లక్చుయేషన్ ఉండొద్దు. ఈ ప్రాంతం అంతా కూడా మరి అగ్రికల్చర్ డెవలప్ కావాలంటే మనకు సబ్ స్టేషన్ కావాల్సిందే. ఖచ్చితంగా సబ్ స్టేషన్ నిర్మాణం చేసుకొని తీరుతామని కూడా నేను సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా ఇప్పుడు వచ్చేటప్పుడు మా వీరయ్య గారు చెప్తా ఉన్నారు, ఎంపీటీసీ గారు, మీరు ఎన్ఆర్ఈజిఎస్ స్పెషల్ గా మరి అన్ని తండలకు స్పెషల్ ఫండ్స్ ఇవ్వమని చెప్పారు. మొన్న మేమందరము మండల పార్టీ లీడర్స్ అందరూ కూర్చున్నప్పుడు ప్రతి తండకి మీకు సీసీ రోడ్ల కోసం ప్రతి తండకి కనీసం 5 నుంచి 10 లక్షల రూపాయలు మంజూరు ఇస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడ కూడా మరి రేషన్ కార్డులు కూడా ఈ 26 జనవరి నుంచి వస్తాయి. ఎవ్వరు కూడా రేషన్ కార్డు లేని ప్రతి ఒక్కరు కూడా మీరు ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకోండి, లేదంటే మా స్థానిక నాయకుల్ని మీరు కలవండి. ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ రేషన్ కార్డులు అన్ని కూడా మంజూరు ఇప్పిస్తాం. రేషన్ కార్డు ద్వారా వచ్చేటువంటి బియ్యం కూడా కేంద్ర ప్రభుత్వం నాణ్యమైనటువంటి బియ్యం ఇస్తున్నది. ప్రతి మనిషికి 6 కిలోలు. ఎవరైనా మీకు సన్న బియ్యము, నాణ్యమైన బియ్యం ఇవ్వకుండా నా దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా మీకు మరి నాణ్యమైన సన్న బియ్యము కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేది మీకు వచ్చేలాగా నేను చర్యలు తీసుకుంటాను తెలియజేస్తా ఉన్నాను. అదే మాదిరిగా ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కానీ, PMGSYలో వచ్చేటువంటి ఇండ్ల విషయంలో ఏదైతే ఉన్నదో ఖచ్చితంగా మీకు రావాల్సినటువంటి వాటి కోసం మీరు అప్లికేషన్ పెట్టుకోండి. నేను ఖచ్చితంగా మీ వంతు మీ పక్షాన్ని నిలబడతాం, పోరాటం చేస్తాం. అవసరమైతే అసెంబ్లీలో ఎంత గొడవైనా చేసి ఇక్కడ న్యాయం చేయించడానికి నేను మీ పక్షాన్ని నిలబడతాను. మీ అందరికీ నేను ఆ రోజు ఇచ్చిన మాట ఇచ్చిన, ఈ రోజు కూడా అదే మాట ఇస్తున్నా. నేను మీ వెంట ఉంటా, మీకు అండగా ఉంటా, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని మీ అందరికీ న్యాయం జరిగే విధంగా నేను పోరాటం చేస్తాను. మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ప్రతి సంవత్సరం నన్ను ప్రేమతో అభిమానంతో పిలిచేటువంటి నా మిత్రులందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
నాను మహారాజ్ జాతర ఉత్సవాల్లో పాల్గొన్న బీజేఎల్పీ నేత ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. సారంగాపూర్ మండలం బండరేవు తండాలో ప్రసిద్ధ నాను మహారాజ్ జాతర ఉత్సవాల్లో ఎమ్మెల్యే బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పాల్గొన్నారు. గిరిజన సోదరుల ఆరాధ్య దైవం నాను మహారాజ్ ఆలయాన్ని దర్శించుకోవడం, జాతర ఉత్సవాల్లో పాల్గొనడం ఆనందగా ఉందన్నారు. రాబోవు రోజుల్లో ప్రతి గిరిజన మారుమూల గ్రామానికి కనీస సౌకర్యాల కల్పనకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. నాను మహారాజ్ జాతర ఉత్సవాల్లో భాగంగా పలు క్రీడా కార్యక్రమాలు నిర్వహించారు. పోటీలో గెలిచిన క్రీడాకారులకు అభినందనలు చేశారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు ఎమ్మెల్యే గారిని శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీజేపీ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. సాయంత్రం 5 గంటల 7 నిమిషాలు.